Praise the lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో ఉదయకాలం కృపా వాగ్దానం అనే కార్యక్రమం ద్వారా మిమ్మల్ని ఈ విధంగా కలవడానికి దేవుడిచ్చిన చక్కటి అవకాశాన్ని బట్టి సమస్త మహిమ, ఘనత, ప్రభావములు ఆయనకు మాత్రమే చెందునుగాక. దేవుని యొక్క సన్నిధిలో ఉదయకాలం వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్నారా? ప్రార్థన చేసుకున్నారా? పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానించారా? దేవుడు ప్రతి దినము మనలను బలపరుస్తూ, మనల్ని ధైర్యపరుస్తూ, మన యొక్క ఆత్మీయ జీవితాలు మెరుగుపరుస్తూ, మన శారీరక జీవితాల్లో ఎన్నో కార్యాలు చేస్తున్న దేవాది దేవుడును మనం ఎప్పుడు స్తుతించేవారుగా, ఎప్పుడు మనము ఆయన ఆరాధించేవారుగా, ఆయన నామాన్ని ఘనపరిచేవారుగా మనం ఉందాం. ఎందుకంటే దేవుడు మనలను ప్రతి దినము తన కంటికి రెప్పవలే కాపాడుతున్నాడు, తన యొక్క కౌగిటిలో మనల్ని భద్రపరుస్తున్నాడు. అలాంటి గొప్ప దేవుడిని ఎప్పుడు మనం స్తుతిస్తూ, మనం ఆరాధిస్తూ, ఆయన నామస్మరణ చేసుకుంటూ ఆయన ఇచ్చే వాగ్దానాన్ని జ్ఞాపకం చేసుకుందాం. యిర్మీయా గ్రంథం 15వ అధ్యాయము 21వ వచనం. దుష్టుల చేతిలో నుండి నిన్ను విడిపించెదను, బలాత్కారుల చేతిలో నుండి నిన్ను విమోచించెదను. దేవుడు ఒక అద్భుతమైన వర్తమానాన్ని, ఒక అద్భుతమైన వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. ఏమిటంటే, దుష్టుల చేతిలో నుండి నేను నిన్ను విడిపిస్తాను, బలాత్కారుల చేతి నుండి నేను నిన్ను విమోచిస్తాను. దుష్టుడనగా సాతానుడు ఒక్కొక్కసారి మనలను బంధించి రకరకాలైన సమస్యల్లో, రకరకాలైన వేదనలో, రకరకాలైన శోధనలో మనలను పడద్రోసి, సులువుగా చిక్కులు పెట్టే పాపంలో పడద్రోసిన మన జీవితాన్ని దేవుడు అంటున్నాడు, దుష్టుని చేతి నుండి నేను నిన్ను విడిపిస్తాను, బలాత్కారుల చేతి నుండి నేను నిన్ను విమోచిస్తాను. బలాత్కారులు అనగా లోకములో రకరకాలైన మూర్ఖులు చేతిలో ఉండి రకరకాలైన సమస్యలు, దేవుని యొక్క భయము లేనివారు, లోకంలో ఇష్టానుసారంగా తిరిగిన వారు దేవుని బిడ్డల్ని ఏ విధంగా శోధించాలి, ఎలా వీరిని పడగొట్టాలి, ఎలాగ వీరి యొక్క కుటుంబంలో మనశ్శాంతి లేకుండా చేయాలని ఎదురు చూస్తూ మన కుటుంబాల్లో మన ఇరుగు పొరుగు వారు లేకపోతే మనల్ని ఇబ్బంది పెట్టే బలాత్కారుల చేతిలోంచి దేవుడు నిన్ను విమోచిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. యేసు ప్రభువారు ఈ లోకములో ఆయన సువార్త చేస్తున్నప్పుడు ఒక తండ్రి తన యొక్క కుమారుడను ఆయన పాదాల ఎద్దుకు తీసుకుని వస్తాడు. ఏమిటంటే, ఆ బిడ్డ చిన్నప్పటి నుంచి కూడా అనేక రకాలైన వ్యాధులు. ఏమిటా వ్యాధి అంటే, అతడు తరచూ అగ్నిలో పడేవాడంట, తరచూ నీళ్లలో పడేవాడంట. అంతేకాదు, అతడు నురుగు కార్చుకొని అతడు రకరకాలైన వ్యాధులతో అతడు బలహీన పడిపోతున్నప్పుడు ఏ విధమైనటువంటి స్వస్థత లేకుండా నలిగిపోతున్న ఆ తండ్రి తన కుమారుడిని యేసయ్య పాదాలు తీసుకుని వచ్చినప్పుడు దేవుడు అతనిని చూసి అతని మీద ఉన్నటువంటి అపవిత్రాత్మను గద్దించి అతని యొక్క పట్టినటువంటి దెయ్యాల నుంచి దేవుడు విడిపించినప్పుడు స్వస్థచిత్తుడై కూర్చున్న ఆ కుమారుని చూసి అక్కడున్న ప్రజలందరూ విస్మయం పొందుతారు. ఎందుకంటే ఆ తండ్రి అనుకున్నాడు అతని శారీరక బలహీనత ఏమో అనుకుంటాడు, కానీ అతని యొక్క ఆ కుమారుడిని పట్టింది ఏంటో తెలుసా? దుష్టుని యొక్క శక్తి, దురాత్మ క్రియలు అతన్ని బలహీనపరుస్తూ, దురాత్మ క్రియలు అతనిని అనేక వ్యాధులు గురి చేస్తూ ఉన్నాయి. అయితే ఎప్పుడైతే యేసయ్య పాదాల చెంతకు వచ్చాడో, యేసయ్య అతని మీద కనికరపడి అతని మీద జాలిపడ్డాడో, దేవుడు అతని యొక్క దుష్టుడి చేతి నుంచి ఆ కుమారుడును, ఆ యవ్వనస్తుని దేవుడు విడిపించాడు. బలాత్కారమనే బలహీనత నుంచి దేవుడు విడిపించాడు. స్వస్థ చిత్తుడుగా యవన బిడ్డను దేవుడు చేశాడు. ఈ ఉదయకాలం నీ ఇంటిలో నీ యొక్క శరీరంలో ఏ బలహీనత నిన్ను వెంటాడుతుందో, ఏ శోధన నిన్ను వెంటాడుతుందో ఈ వాగ్దానం ఎత్తిపెట్టి ప్రార్థన చేయి. ఈ వాగ్దానం నమ్మండి, ఈ వాగ్దానం లైక్ చేయండి, ఈ వాగ్దానం అనేక మందికి షేర్ చేయండి. దేవుడు నిన్ను దుష్టుల చేతి నుంచి విడిపిస్తాడు, అప్పుల బాధ నుంచి విడిపిస్తాడు, కోర్టు సమస్యల నుంచి దేవుడు నిన్ను విడిపిస్తాడు, ఇరుగు పొరుగు వారి యొక్క బలాత్కారం అనే మాటల నుంచి దేవుడు నిన్ను విడిపిస్తాడు, నీ శరీరంలో వేధిస్తున్న వేదన నుంచి, శరీరంలో బలహీనపరుస్తున్న బలహీనత నుంచి దేవుడు విడిపిస్తాడు. మన దేవుడు విడిపించే విమోచకుడు, మన దేవుడు రక్షించే గొప్ప దేవుడు, మన దేవుడు మన కొరకు ఆయన ప్రాణం పెట్టి రక్తము కార్చిన గొప్ప దేవుడు కనుక ఆయన ఈ దినం వాగ్దానం చేసిన వాగ్దానాన్ని నమ్మి విశ్వసించి దేవుని యొక్క సందులో మీరు నమ్మకముతో ప్రార్థన చేస్తే ఏ దుష్ట శక్తులతో మీరు బంధించబడుతున్నా దేవుడు విడిపిస్తాడు. ఏ యొక్క అనారోగ్య పరిస్థితిలో మీరు వేధించబడుతున్నా దేవుడు మీకు స్వస్థతనిస్తాడు. అటువంటి కృప కొరకు నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవించండి. మహాగణుడా, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. ఈ ఉదయకాలం మాతో మాట్లాడుతున్నావు, దుష్టుల చేతిలోంచి విడిపిస్తానంటున్నావు ప్రభా, బలాత్కారుల చేతిలోంచి విడిపిస్తానని వాగ్దానం చేస్తున్నావు. ఇదిగో ఈ దినం ప్రభా ఈ వాగ్దానం వింటున్న వారు మరి నాయన వారి కుటుంబాల్లో చీకటి శక్తుల చేత, అంధకార క్రియల చేత, అయ్యా రకరకాల సమస్యల చేత నలిగిపోతున్న వారిని యేసునామములో విడుదల ప్రకటించమని ప్రార్థిస్తున్నాను ప్రభా. అన్ని నామముల కన్నా పైనున్న నామం యేసునామము కనుక నీ నామములో గొప్ప విడుదలను దయచేయండి. అంతేకాదు అయ్యా నేను బలహీనతలనే బలాత్కారుల చేతిలోంచి అయ్యా రకరకాల సమస్యలతో, రకరకాల బలహీనతలతో ప్రభా వ్యాధులతో నలిగిపోతున్న వారిని మీరు యేసునామములో స్వస్థపరిచి ప్రభా గొప్ప విమోచన, గొప్ప ఆరోగ్యము, మంచి ఆరోగ్యమును మీరు అనుగ్రహించండి. అయ్యా నేను ఈ దినము అయ్యా ప్రయాణాలు చేసిన బిడ్డలందరికీ తోడేంటంటే ప్రభా, వ్యాపారాలకు వెళ్తున్న వారికి, ఉద్యోగాలకు వెళ్తున్న వారికి, అయ్యా ప్రభా వ్యవసాయం చేస్తున్న బిడ్డలకి, స్కూల్కి వెళ్తున్న బిడ్డలకు, కాలేజీకి వెళ్తున్న యవన బిడ్డలకు నీ ప్రత్యేక కాపుదల మీరు అనుగ్రహించి నీ సేవలో నీ పరిచయలు విరివిగా వాడబడుతున్న దైవజనులకు అయ్యా సమస్త అయ్యా నేను పరివారము కొన్ని హస్తము తోడుగా ఉంచమని యేసయ్య నామములో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్.